కార్తీక మాసం ఇరవై తొమ్మిదవ రోజు కార్తీక పురాణం ఇరవై తొమ్మిదవ అధ్యాయం. అంబరీషుడు దుర్వాసుని పూజించుట, ద్వాదశి పారణము. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి స్వాగతం. మన ఛానల్ను మొదటిసారి చూస్తున్న వారు ఎవరైనా ఉంటే గనుక ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను చివరి వరకు చూసిన వారు కామెంట్ సెక్షన్లో ఓం నమః శివాయ అని టైప్ చేస్తారని ఆశిస్తున్నాను. అత్రి మహాముని అగస్త్యుల వారితో ఈ విధముగా సుదర్శన చక్రము అంబరీషునకు అభయమిచ్చి ఉభయులను రక్షించి భక్తకోటికి దర్శనమిచ్చి అంతర్ధానమైన వైనము చెప్పి తిరిగి ఇట్లు నుడవ ప్రారంభించెను. ఆ తరువాత అంబరీషుడు దుర్వాసుని పాదములపై పడి దండ ప్రణామములాచరించి పాదములను కడిగి ఆ కడిగిన నీళ్లను తన శిరస్సుపై చల్లుకొని, ఓ మునిశ్రేష్ఠ, నేను సంసార మార్గమందున్న ఒక సామాన్య గృహస్థుడను. నా శక్తి కొలది నేను శ్రీమన్నారాయణుని సేవింతును. ద్వాదశి వ్రతము చేసుకొనుచు ప్రజలకు ఎట్టికీడు రాకుండా ధర్మవర్తనుడనై రాజ్యమేలుచున్నాను. నా వలన మీకు సంభవించిన కష్టమును